swadhyaya వీక్షకులందరికీ కూడా నా వందనాలు. పాణ్యం దత్తశర్మ. తెలంగాణ సంస్కృతికే జీవనాడి అనదగ్గ మన వనదేవతలు SAMMAKKA SARALAMMA ల గురించి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జాతర గురించి ముచ్చటించుకుందాం. వాళ్ళు ఉట్టి వనదేవతలు మాత్రమే కాదు, జీవన దేవతలు అని అంటే ఔచిత్యంగా ఉంటుందని ఈ చర్చగా పేరు పెట్టాం. ఇది చర్చ కాదండి, ఆ ఉత్సవం గురించి, వారి ప్రాశస్త్యం గురించి, వారి త్యాగ నిరతి గురించి కొన్ని పద్యాలు రాశాను, అవి చదివి వినిపిస్తాను. SAMMAKKA సారలక్కల SAMMAKKA సారలక్కల నెమ్మనమున శ్రద్ధ నిలిపి నిశ్చల భక్తిన్ సమ్ముతి గొలిచిన చేకొరు ఇమ్మహి సకలార్థ జయము ఈప్సిత సిద్ధిన్. ఇద్దరు దేవతలు వనదేవతల మీద మన మతిని నిలిపి నిశ్చలమైన భక్తితో పూజిస్తే మనకి ఈప్సితలు నెరవేరుతాయి. గిరిజన దేవతల్ గిరిజన దేవతల్ మిగుల క్రిక్కిరు భక్త సమూహమంతయున్ తరతమ భేద భావముల దక్కుచు అమ్మల పూజ చేయగా వరముల నిచ్చిగా చెదరు పావనులో వనదేవతల్ సదా. ధరనిటువంటి జాతరను ధరనిటువంటి జాతరను తాము గనంగ జనంబు ధన్యమే. ప్రపంచంలో ఇటువంటి పెద్ద ఎత్తున జరిగే జాతర లేదు. దాన్ని చూస్తే మన మనస్సు, మన జన్మ ధన్యమవుతుంది. తర్వాత తరతమ భేద భావముల దక్కుచు, భగవంతుని ముందు అందరూ సమానమే కాబట్టి అక్కడికి పోయిన తర్వాత ఈ తరతమ భేదభావాలు విడనాడి వాళ్ళను పూజించాలి. కుంభమేళ పిదప గురుతర జాతర అధిక జనులతోడ అడవి నిండు బెల్లపు బంగారమే జనవాహిని నైవేద్యమును పెట్టినతుల నిడును.
తాడ్వాయి మండల ధామంబు మేడారమెల్ల కిటకిటయై పేర్మిగనును. కోయ పూజారులు అకుంఠిత దీక్షను SAMMAKKA SARALAKKA సలుపు పూజ. గిరిజనేతర భక్తులు తిరముగాను ప్రక్క రాష్ట్రాల నుండి వచ్చి వారి మొక్కుబడులను తీర్చెదరెక్కువగను. అమ్మవారల మహిమంబు అరయవశమే, అమ్మవారల మహిమంబు అరయవశమే. మానవ సంస్కృతికి యది, మానవ సంస్కృతికి యది ఘనమగునొక వారసత్వ గౌరవమనుచు తనిసె యునెస్కో గురుతుగా మన మేడారమున జరుగు మహితోత్సవమున్. మన మేడారంలో జరిగే మహితోత్సవ మహితోత్సవాన్ని గురించి యునెస్కో వారు ఏమని చెప్పారంటే, మానవ సంస్కృతికి ఇది ఒక వారసత్వ సంపద అని చెప్పారు. కాకతీయ చక్రవర్తి కష్టమైన పన్నులన్ తేకువన్ ఎదిర్చిపోరు ధీర శౌర్య వ్యగ్రతన్ భీకరంపు యుద్ధ భూమి భిల్లులెల్లనొక్కటై మోకరిల్లకుండ నిల్చి పోడి మంజ్వలించుచున్. సుగంధి వృత్తం అంటారు దీన్ని, చక్కని బీట్ ఉంటుంది. ఆ భిల్ల జాతీయులు కాకతీయ చక్రవర్తికే ఎదురు నిలిచి పోరాడారు. అక్రమమైనటువంటి పన్నులు వేస్తున్నాడని ధైర్యంతో శౌర్యంతో తల వంచకుండా పోరాడినటువంటి అద్భుత ఘట్టం. వీర స్వర్గంబుగాంచెను SARALAMMA పడియవాగున జంపన్న ఖిన్నుడవుచూ చేరె SAMMAKKA చిలకల వీరగుట్ట వెలసె కుంకిమ భరిణయై వేల్పుగాను, వెలసె కుంకుమ భరిణయై వేల్పుగాను. భగవంతుడు తన అవతారాలలో అంశాలలో రకరకాలుగా ఇలలో ఆవిష్కరింపబడుతూ ఉంటాడు, మనకు తెలుసు. కానీ వీళ్ళు సజీవమైనటువంటి మనలో నుండి వచ్చినటువంటి మన దేవతలు, జీవన దేవతలు. వారికి అంజలి ఘటిస్తూ ముగిస్తూ.